ఎమ్మెల్యే, ఎంపీ కావాలంటే 50 కోట్ల నుండి 100 కోట్లు ఖర్చు పెట్టాల్సిందేనని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ సంగారెడ్డి జనరల్ సీటుకి 50 కోట్లు ఖర్చు పెట్టాలి, పటాన్చెరు ఎమ్మెల్యే సీటుకి 100 కోట్లు ఖర్చు పెట్టాలి, ఎంపీ సీటుకు కూడా 50 కోట్ల నుండి 100 కోట్లు ఖర్చు పెట్టాలి. ఇప్పుడు కులాలతో రాజకీయం నడవడం లేదు, పైసలు పెట్టాల్సి వస్తోంది. ఇప్పుడు ఏ కులమో ఏ మతమో తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీలు కావాలంటే ఇప్పుడు కోట్లు పెట్టాలి, పైసలకు కులానికి ఇప్పుడు సంబంధం లేదని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పీసీసీ అధ్యక్ష పదవి కోసం చాలా మంది నేతలు పోటీ పడ్డారని జగ్గారెడ్డి పేర్కొన్నారు. బీసీ నేత మహేష్ కుమార్ గౌడ్కు ఏఐసీసీ పదవిని కట్టబెట్టిందన్నారు. పీసీసీ అధ్యక్షుడిగా ఆయన అందరినీ కలుపుకొని పోతారని ఆశాభావం వ్యక్తం చేశారు. బీసీలకు ప్రాధాన్యం ఇవ్వాలని మహేష్ కుమార్ కు పదవి ఇచ్చారన్నారు. తాను పీసీసీ అధ్యక్షుడిని కావాలనుకున్నానని ఎప్పటికైనా అయితే తీరుతానన్నారు. కాంగ్రెస్ చాలా పెద్ద పార్టీ కాబట్టి ఎవరైనా పీసీసీ అధ్యక్షుడు కావచ్చని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ పార్టీలో తాను చాలా సంతోషంగా ఉన్నానన్నారు.
ఇప్పుడు సంగారెడ్డి జనరల్ సీట్ ఉంది, 50 కోట్లు, పటాన్చెరు వస్తే 100 కోట్లు, ఎంపీకి 50, 100, 100 కోట్లు. అట్లా నా మాటిని సార్, ఇది మొత్తం విను. ఇప్పుడు కులాలతోటి రాజకీయం నడుస్తలేదు, ఇప్పుడు పైసలు పెట్టాల్సి వస్తున్నది. ఇప్పుడు ఏ కులమో ఏ మతమో తర్వాతిగా ఇప్పుడు మన కోట్లు కోట్లు, ఇప్పుడు ఎమ్మెల్యేలు కావాలి ఎంపీలు కావాలంటే ఇప్పుడు కోట్లు పెట్టాలి. ఇప్పుడు పైసలకు కులానికి సంబంధం ఉందా? అది ఎంత ప్రాబ్లం వస్తుంది కదా.